ఒకప్పుడు ఒక అడవిలో చిట్టి అనే చిన్న పక్షి ఉండేది. అది చాలా చిన్నది, ఎంతో ధైర్యంగా ఉండేది. ఒకరోజు చిట్టి తనకెదురుగా ఉన్న పెద్ద నదిని చూసింది. ఆ నదికి ఆ వైపు ఉన్న మామిడి తోటను చూసి అక్కడికి వెళ్ళి రుచికరమైన మామిడి పండ్లు తినాలని చాలా ఆశపడింది. ఆ విషయాన్ని ఇతర పెద్ద పక్షులకు చెప్పింది. వారు నవ్వుతూ చెప్పారు, ఓ చిట్టి, నీలా చిన్న పక్షి ఆ పెద్ద నదిని ఎలా దాటగలదు? అది నీకు సాధ్యం కాదు. కానీ చిట్టి మాత్రం ఒప్పుకోలేదు. అది మనసులోనే అనుకుంది, నేను ప్రయత్నిస్తే తప్పకుండా నదిని దాటి అక్కడికి చేరగలను. అదే నాటి నుండి చిట్టి ప్రతిరోజు ప్రాక్టీస్ చేయసాగింది. ఎగిరే శక్తిని పెంచేందుకు ఎత్తైన కొండపైకి వెళ్ళి రెక్కలతో పదే పదే ప్రయత్నించేది. ఒకరోజు చిట్టి ధైర్యంగా నది వద్దకు వచ్చింది. గాల్లో ఎగిరింది. మధ్యలో కొంచెం అలసట వచ్చింది, కానీ అది ఆగలేదు. చివరకు చిట్టి నదిని విజయవంతంగా దాటి మామిడి తోట చేరింది. అదంతా చూసిన పెద్ద పక్షులు ఆశ్చర్యపోయారు. వాళ్ళు వచ్చి చెప్పారు, చిట్టి, నువ్వు నిజంగా ధైర్యవంతురాలు. నీ పట్టుదలతో నువ్వు మహత్కార్యం సాధించావు.